హలో మిత్రులారా, ఈరోజు ఈ షర్టుని మనం agarbatti తో కాల్చబోతున్నాం. కొత్త డిజైన్ చేయబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ ఇలా డాట్స్ పెట్టుకుంటూ ఒక డిజైన్ క్రియేట్ చేయాలి. ఎగ్జాక్ట్లీ రాకపోయినా పర్లేదు, కానీ డిజైన్ లాగుంటే చూడటానికి బాగుంటే సరిపోతుంది. ఇలా డాట్స్ పెట్టుకుంటూ ఉంటే చుక్కలు చుక్కలుగా ఉంటుంది. అది కడ్డీలతో కాల్చిన, agarbatti తో కాల్చిన చాలా సూపర్గా కనిపిస్తుంది. చూసారా? Dot by dot, dot by dot ఇలా పెట్టుకుంటూ పోవాలి. మీకు కనిపించదనే బ్లాక్ పెన్సిల్ కాకుండా రెడ్ పెన్సిల్ యూజ్ చేస్తున్నాను. రెడ్ పెన్సిల్ చాలా బాగా కనిపిస్తుంది. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి కన్నా పె మంచి మంచి డిజైన్లు చేస్తాను. కాల్చటమే కాదు, ఇంకొక సరికొత్తగా ట్రై చేస్తాను. మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. దానికోసం లైక్, సబ్స్క్రైబ్ ఇవి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా డాట్ బై డాట్ పెట్టుకుంటుంటే చూసారా రెడ్ చిక్కులు ఎంత బాగున్నాయో. మీకోసమే ఈ రెడ్ చుక్కలు పెన్సిల్ తెచ్చాను, రెడ్గా ఉండేది. అసలు మొత్తం డాట్స్ పెట్టడం అయితే ఎలా ఉంటుందో చూస్తారా? చూడండి, డాట్ బై డాట్ మీకు కనిపించట్లేదు కదా, దగ్గరగా చూడండి. అదిగోండి ఎలా ఉంది, చుక్కలు చుక్కలు చుక్కలుగా షర్టుతో వచ్చిన డిజైన్ లాగా కనిపిస్తుంది కదా. ఇదే ఇలా కనిపిస్తే agarbatti తో ఆ డిజైన్ మనం న్యాచురల్గా చేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. మనం ఎలాంటి పని చేసినా ఇంత డిజైన్ ఉంటుందా, ఇంత బాగుంటుందా అనేలాగా ఈ షర్టుని తయారు చేద్దాం. స్టార్ట్ చేద్దామా మరి? ఇలా షర్ట్ తీసుకొని agarbatti తీసుకొని దాన్ని కాల్చుకుంటూ ఉండాలి. చాలా అగరబత్తీలు అయిపోయినాయి ఒక షర్టు కాల్చడానికి. చాలా టైం పట్టింది, మినిమం టెన్ అవర్స్ పట్టింది. పట్టుకోవటానికి ఎవరు లేకున్నా లేకుండా నేను ఒక్కనే కష్టపడి చేశాను. మీరు సపోర్ట్ అందించాలి. చూడండి, ఇలా డాట్స్ వస్తాయి పెడితే. చూసారా ఎలా వస్తున్నాయో? అది కాల్చడం కూడా చాలా కష్టం. త్వరగా హోల్ పడదు. హోల్ పడితేనేమో agarbatti ఆరిపోతుంది. చిన్నగా ఊదుకుంటూ చాలా లేటుగా అయినా లేటెస్ట్గా చేయాలి, మంచి డిజైన్ రావాలని పట్టుదలతో చేశాను. చూడండి, కాల్చు కాలిస్తే ఎలా వస్తుందో. అలా బ్లాక్ holes పడతాయి. హోల్ కనిపించకపోయినా బ్లాక్ చుక్కలు కనిపిస్తాయి. holes కూడా holes కూడా చూపిస్తున్నాను చూడండి, ఎలా holes పడుతుందో అలా పడుతుంది. మనం ఎక్కడైతే రెడ్ డాట్ పెట్టామో అక్కడే మనం అగరబత్తితో కాల్చుతున్నాం. మొత్తం పూర్తయిన తర్వాత చాలా బాగా వస్తుంది. అలా కాల్చుకుంటూ ఉండాలి. చూసారా ఎలా హోల్ పడుతుందో? ఇలాంటి డిజైన్లు మేబీ ఎక్కడో దొరకవేమో. మనం హో హోమ్లోనే ఉంటూ ఎలాంటి డిజైన్ అని చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టు కట్ చేసుకోవటం, మనకు నచ్చినట్టు కాల్చుకోవటం, మనకు నచ్చినట్టు స్టిచ్ చేసుకోవటం. ఇప్పుడు ట్రెండ్ అదే కదా. అందుకే నేను ఇలా ట్రై చేస్తున్నాను. వేసుకోవటానికి కాదు, జస్ట్ డిజైన్స్ ఇలా ఉంటాయని మీకు చూపెట్టడానికి మాత్రమే. ఈ లోపల సైడ్ ఎలా వస్తుందో చూడండి. ఒక డాట్ ఏమో పెద్దగా వస్తుంది, ఒక డాట్ చిన్నగా వస్తుంది. ఎలా వచ్చినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు లైక్స్ అందిస్తే, ఈ వీడియోకి సపోర్ట్ చేస్తే నేను ఇది వేసుకొని పబ్లిక్లోకి వెళ్తాను. పబ్లిక్లో రియాక్షన్ ఎలా ఉంటుందో క్యాప్చర్ చేస్తాను. సో ఈ వీడియోని మీరు సపోర్ట్ చేసి ట్రెండ్ ట్రెండింగ్లోకి వెళ్ళేలాగా చేయాలని కోరుకుంటున్నాను. చూడండి, ఒక ఆ సైడ్ నుంచి పెడితే ఈ సైడ్కి agarbatti ఎలా వస్తుందో చూసారా? అలా ప్రతి ఒక్క చుక్కని కాల్చుకుంటూ మనం కొత్త డిజైన్ చేయాల్సిందే.
ఏదన్నా అనుకుంటే పట్టు వదలకుండా సాధించాలి, ఎంత టైం అయినా ఎంత లేట్ అయినా. అప్పుడు కష్టపడినప్పుడు మనకు వచ్చే అవుట్పుట్ చాలా బాగుంటుంది. కష్టపడకుండా ఎలాంటి అవుట్పుట్ రాదు, ఎలాంటి పని సక్సెస్ అవ్వదు. కష్టపడాలి, మనం మనకి తెలిసినంత ట్రై చేయాలి. ట్రై చేస్తేనే దాంట్లో అనుభవం వస్తుంది, సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ని అనుభవించటానికి మనకి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పటికి కూడా త్రీ లైన్స్ అయినాయి. ఇప్పటికీ వన్ అవర్ అయిపోయింది. ఇంకా నైన్ అవర్స్ కష్టపడ్డాను. మీకు ఈ వీడియోలో తెలియదు కానీ వీడియో ఆఫ్ చేసి కూడా మొత్తం నేను పూర్తి చేశాను. అది పూర్తి చేసి మీకు ఎలా ఉందో లాస్ట్లో చూపిస్తాను. చూడండి ఎలా holes పడుతున్నాయో. చూసారా, ఇప్పుడు ఆఫ్ అయిపోయింది. ఫోర్ అవర్స్ కష్టపడితే కొంచెం అవుట్పుట్ ఇలా వచ్చింది, డాట్ బై డాట్. ఇలాంటి డిజైన్ మీకు కావాలంటే నేను చేపిస్తాను, లేకపోతే ఎలా చేయాలో చెప్తాను. అంటే agarbatti తో కాల్చడం కాదు, స్టిచ్చింగ్ పర్పస్ అయినా ఏ పర్పస్ అయినా నేను మీకు హెల్ప్ చేస్తాను. ఈ వీడియోని ట్రెండింగ్లో పెట్టండి. ఇప్పుడు జూమ్లో చూడండి ఎంత సేపు పడుతుందో ఒక్క డాట్ని కాల్చడానికి, ఒక్క హోల్ చేయడానికి. చూసారా ఎంత టైం పడుతుందో. కరెక్ట్గా అది హోల్ పెడదామంటే త్వరగా కాలట్లేదు. అలా చిన్నగా కాల్చుకుంటూ కాల్చుకుంటూ టెన్ అవర్స్. ఇప్పుడు చూడండి షర్టు మొత్తం ఎంత బాగా వచ్చిందో లుక్. అసలు కాల్చినట్టు అనిపిస్తుందా? దగ్గరకు వస్తేనే కొంచెం అలా అనిపిస్తుందేమో కానీ దూరం నుంచి చూడండి చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, దూరం నుంచి దూరం నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇలాంటి నేను పబ్లిక్లోకి వెళ్ళి తీసుకొని వెళ్ళి చూపించాలంటే, ఇది వేసుకొని పబ్లిక్ రియాక్షన్ క్యాప్చర్ చేయాలంటే ఈ వీడియో సపోర్ట్ చేయండి.